అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ స్పెషల్ చికెన్ బిర్యానీ. సండే రోజండి. మా బాబు అడిగాడు, సరే ఈరోజు చేద్దాంలే అని చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. బయట తెచ్చుకునేదానికన్నా కూడా ఇంట్లో చేసింది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ముందుగా ఇది ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రం చేసి పెట్టుకున్నాను. తగినంత సాల్ట్ వేసాను. గళ్ళుప్పైనా వేసుకోవచ్చండి. కొంచెం పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వేసి తగినంత కారం అండి. ఈ ముక్కలకి పట్టిస్తే చక్కగా నాని జ్యూసీగా ఉంటుందండి చికెన్ కూడా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలండి. దీనికి 2 స్పూన్స్ గడ్డ పెరుగు, అంటే రాత్రి తోడు పెట్టుకున్న పెరిగేనండి, పుల్లటిది కాదు. 2 స్పూన్స్ పెరిగేసుకున్నాను. ఎంతైనా మనం ఇంట్లో చేసింది టేస్ట్ వేరుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. 2 స్పూన్స్ ఆయిల్ అండి, రిఫైండ్ ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్. ఒక సగం చెక్కండి నిమ్మరసం పిండుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలండి దీన్ని ఇలాగా. ఇదేమవుతుందంటే దీనికి మొత్తానికి ముక్కలకంతా కూడా పడుతుంది. ఇలా గిన్నెలోకి తీసుకున్నాను కదా, దీన్ని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కూడా చక్కగా లెగ్ పీస్ కూడా వేసారు ఒకటి, వాడు అడిగి తెచ్చుకున్నాడు అనమాట బాబు. ఇలా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ముందు ఇవి హాఫ్ కేజీ అండి రైసు, బాస్మతి రైస్ కడిగి నీళ్ళు వచ్చి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ముందుగా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇవి ఆనియన్స్ పొడవుగా కోసుకుని ఆయిల్ ఒక 150 గ్రాములకి వేసానండి. మొత్తం డీప్ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, దానిలోనే ఈ హోల్ గరం మసాలా బిర్యానీకి చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ కూడా వేసేసాను. సాజీరా వేసి అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్నవి వేసానండి. అవి కొంచెం లైట్గా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేయాలి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ కూడా అవసరం లేదండి. పసుపు, సాల్ట్ అన్నీ కూడా ముక్కలకు పట్టించాం కదా. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం వేసి వేపాలండి. ఇది పుదీనా ఆయిల్లో వేగితే మంచి సువాసన వస్తుంది, అందుకు ముందు ఆయిల్లోనే వేయించుకుంటున్నాను. ఇలా ఒకసారి రెండుసార్లు కలపాలండి. కలిపి మూత పెడితే త్వరగా కూడా ఆనియన్ మగ్గిపోతుంది. ఇలా అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టమైపోతుందండి, పగలే చేస్తున్నాను నేను ఎడిటింగు. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని చక్కగా ఎడల్పాటి గిన్నె తీసుకున్నాను. దీనిలో సర్దినట్టుగా వేసుకోవాలండి. మొత్తం ఆ గ్రేవీ కూడా ఉంటుంది కదా ఈ మ్యాగ్నేట్ చేసుకున్న దానిలో, గ్రేవీతో కూడా మొత్తం కలిపి పెట్టుకోవాలి దీనిలోనే. అప్పుడు నీరు ఊరుతుంది కదండి, అదంతా కూడా ఇంకిపోయే వరకు మగ్గనియ్యాలి. ఈ చికెన్ అయిన తర్వాత మూత పెట్టి ఉంచాలండి. ఒక 5 మినిట్స్కి దానిలో ఉన్న నీరంతా కూడా ఇంకిపోతుంది. ఈలోపు వేరే స్టవ్ వెలిగించుకుని వాటర్ వేసుకున్నానండి. అవి మరిగేటప్పుడు హోల్ గరం మసాలా కొంచెం బిర్యానీ ఆకు వేసి నీటిని మరగనియ్యాలండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది స్పెషల్ బిర్యానీ కదా, సండే రోజు చేస్తున్నాను. ఇలా నీరు ఇంకిపోయిన తర్వాత మరోవైపు తిప్పుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ముక్కల్ని ఇలా కదిపి చూస్తే తెలుస్తుందండి, అడుగు అంటుకోకుండా ఉండాలి. ఇప్పుడు తగినన్ని అంటే కొంచెం మెత్తగా ఉడకాలి కదండి, వాటర్ పోస్తున్నాను. ఆ వాటర్ దేనికంటే కొంచెం గ్రేవీ ఉండి ఆ రైస్ వేసిన దానికి కూడా ఇది ఉంటుంది. మూత పెట్టాను. ఈలోపు నీళ్ళు మరిగిపోతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసాను. తర్వాత రైస్ వేసుకుంటున్నానండి. ఈ రైస్ వేసుకుని 3 వంతులు ఉడకాలండి. ఉడికిన తర్వాత దీన్ని వార్చుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలపాలి మొత్తం. రైస్ వేసిన తర్వాత ఒకసారి ఇలాగా కలిపితే, ఇది గిన్నె ఇదనుకుంటారేమో, ఇది వేడి నీళ్ళు కాసే గిన్నె అండి, మంచి గిన్నెను. దీనిలో పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. మసాలా ఫ్లేవర్ ఉండాలి కదా రైస్కి. ఇలా వేసి కలపాలి ఒకసారి. కలిపిన తర్వాత ఇట్లా గింజ వార్చుకోవాలండి. గరిటెతో అయినా వేసుకోవచ్చు, దానిలా కన్నా కూడా ఇలా అయితే నీళ్ళన్నీ కూడా ఓడిగిలిపోతాయండి. మూత వేసి ఉంచితే గింజ వార్చుకుంటాం అంటారు కదా, అలాగా. ఇప్పుడు దీన్ని గరిటెతోటి తీసి కూరలో పైన వేసుకోవాలండి లేయర్స్గా. ఇప్పుడు దీనిపైన ఇలా లేయర్స్గా వేసుకోవాలి. చక్కగా పైన నెయ్యి, ఇంకా మనం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తాం కదండి. ఇప్పుడు కలర్స్ కలర్స్ కలర్స్గా ఉండాలన్నాడు మా బాబు, దానికని 3 కలర్స్ వేయమని చెప్పాడు. ముందుగా కొంచెం గ్రీన్ కలర్ వేసానండి. తర్వాత ఒక 50 గ్రాములు నెయ్యి మొత్తం రైస్ అంతా కూడా పట్టేలా వేసాను. తర్వాత కొంచెం రెడ్ కలర్ కలిపేసానండి. ఇవి పాలల్లో అయినా వేయచ్చు, లేదంటే కొంచెం వాటర్ కలిపైనా కూడా వేసుకోవచ్చండి. మగ్గిపోతుంది. ఇలా వేయటం వల్ల కొంచెం ఒక అర స్పూను గరం మసాలా పొడిది, అంటే ధనియాలు అవి చేసుకున్నది ఉంటుంది కదండి ఇంట్లో, అది వేసాను. తర్వాత పుదీనా కొత్తిమీర వేసాను. లాస్ట్కి వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకున్నవి వేసానండి. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా చేసి ఎలా కుదిరినాయో నేను చేసినట్లు కామెంట్స్లో పెట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. వీడియోస్ అయితే చూస్తున్నారు, కామెంట్స్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధిని పొందుతున్నారు. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నారండి. వాడి కలర్స్ కలర్స్గా అన్నాడు కదా, రెడ్, ఎల్లో, గ్రీను ముందు అయిపోయిందండి, ముందు పెట్టేసాను. వాడు తీసుకుని దీనికి చికెన్ కర్రీ, పెరుగు రైతా రెండు కూడా కాంబినేషన్ అండి. ఇలా చేసుకుని ఈరోజు స్పెషల్ చికెన్ బిర్యానీ ఎలా ఉందో చెప్పాలండి. మీరు కూడా చేసుకుని పిల్లల ఇష్ట ఇష్టాలు మనం కూడా కాదనకూడదు కదండి, వాళ్ళ కోసమే కదా మనది కూడా ఉండేది. అందుకే ఈరోజు మా బాబు అడిగాడని చెప్పి స్పెషల్ చికెన్ బిర్యానీ చేశానండి. ఇది పగలు ఎడిటింగ్ చేస్తున్నానండి, దాని మూలంగా పక్షుల అరుపులు, వెహికల్ శబ్దాలండి. మాది రోడ్డు పక్కన హౌసు, దాని మూలంగా బాగా శబ్దాలు వినిపిస్తున్నాయి. అయిపోయిందండి స్పెషల్ చికెన్ బిర్యానీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.